నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు doctor and professor Mullapudi Satyanarayana గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా గాయత్రి.
గురుగారు, elinati shani, అర్ధాష్టమ shani, అష్టమి shani రెండు వేల ఇరవై ఐదులో అసలు ఎవరికి ప్రభావం చూపిస్తుంది గురుగారు?
డెఫినెట్గా elinati shani అంటే shani మనకి ఒకటి పన్నెండు రెండు ఏళ్లలో ఉంటే elinati shani అంటాం.
హ్మ్. హ్మ్.
అర్ధాష్టమ shani అంటే నాలుగో ఇంట్లో, అలాగే అష్టమ shani అంటే ఎనిమిదో ఇంట్లో.
హ్మ్. హ్మ్.
అది అది మనకి ఈ యొక్క రాశి నుంచి మనం చూస్తాం అన్నమాట.
హ్మ్.
కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో elinati shani ప్రభావానికి గురైనటువంటిది మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మూడు రాశులకు ఉన్నాయి.
హ్మ్.
ఏమిటది? కుంభరాశి, మే మీనరాశి, మేషరాశి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇకపోతే మన అర్ధాష్టమం అన్నావు కదా, అర్ధాష్టమ shani.
హ్మ్.
అర్ధాష్టమ శనికి ధనుస్సు రాశి వాళ్ళకి అర్ధాష్టమ shani నడుస్తుంది.
హ్మ్.
తర్వాత అష్టమ shani అన్నావు కదా, ఈ అష్టమ shani ఎవరికంటే మనకి ఈ యొక్క simha rasi వారికి అష్టమ shani నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటి యొక్క ప్రభావం వలన ఏమవుతుంది అని అంటే elinati shani, ఈ శనులు జరుగుతున్నప్పుడు కొంచెం మనసు డిప్రెషన్గా ఉంటుంది.
ఓకే.
మనకి వాళ్ళ బాధలు చెప్పుకునేటటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ మనకు దొరుకుతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకే మన బాధలు వినేవాడు ఎవడో దొరకడు. వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే నేను చచ్చిపోవాలనుకుంటున్నాను, నేను నా కష్టాలు ఇవి, వాళ్ళ నెగిటివ్ అంతా మనకి ఎక్కిచ్చేస్తారు.
హ్మ్. <chuckles> చెప్పే వాళ్ళే కానీ వినేవాళ్ళు ఎవరు ఉండరు. <chuckles> ఆ!
వాళ్ళే వినకూడదు అసలు, వింటే మనకు నెగిటివ్ వచ్చేస్తుంది. ఎందువల్లంటే మనకు ఒక ఆరా ఉంటుంది, పాజిటివ్ ఆరా నెగిటివ్ ఆరా ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే మనం పాజిటివ్ ఆరాన్ని పెంచుకోవాలా, ఎలా పెంచుకుంటాం? పూజల వల్ల, మంత్రజపం వల్ల, సూర్యుడికి అర్ఘ్యం వదలడం, ఆ తర్వాత మనం దాన ధర్మాలు చేయడం, మంచి మాటలు శుభం బ్రూయాత్ మంచి మాటలు మాట్లాడడం, అలాంటి మంచి ఫ్రెండ్స్ని పెట్టుకోవడం, ఇలాంటి వాటి వల్ల మనకి ఈ యొక్క ఆరా పెరుగుతుంది. నెగిటివ్ ఆరా ఎలా వస్తుందంటే, నాకు చేతబడి జరిగింది, నాలో మూడు దెయ్యాలు ఉన్నాయి, ఒక మగ దెయ్యం, రెండు ఆడదెయ్యాలు అని చెప్పేవాళ్ళు ఉంటారు.
<chuckles> హ్మ్.
ఆ నెగిటివిటీ మనకు వచ్చేస్తుంది. అలాగే చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వెళ్తాం, ఇళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళ నెగిటివిటీ మనకు వచ్చేస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఏ ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి దీనికి నేను ప్రూవ్ చేయగలను, ఆవుని తీసుకెళ్ళి
అంటే చచ్చిపోయిన వాళ్ళ ఇంట్లోకి వెళ్తే నెగిటివ్ వస్తుంది అంటారు.
నెగిటివ్ వస్తుంది.
మళ్ళీ వెళ్ళకుండా ఉండలేం కదా గురువుగారు.
అందుకనే మనం వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత తల తలంటి స్నానం చేసుకోవాలి, బట్టలు త తడుపుకోవాలా, వచ్చిన తర్వాత దైవ పూజ చేసుకోవాలా.
హ్మ్. హ్మ్.
చచ్చిపోయిన దాకా పన్నెండు రోజుల దాకా ఆత్మ అక్కడే తిరుగుతూ ఉంటుంది, మైలు ఉంటుంది.
అవును.
ఆ పెద్ద మైల చిన్న మైల ఇవన్నీ అయిపోవాలా.
అవునంటారు.
వాళ్ళ పెట్టినవి ఏమన్నా తిన్నా, వాళ్ళ దగ్గరికి వెళ్ళినా అక్కడ అంత నెగిటివ్ వైపు అంకటా ఉంటుంది. ఆ నెగిటివిటీ ఆటోమేటిక్గా మన మీద పడుతుంది. అలాగే చేతబళ్ళు ఉన్న వాళ్ళతో మాట్లాడినా దొంగ కన్నింగు ప్లాన్లు వేసి వాడ పెగ్గడదాం, వీడ పెగ్గడదాం, ఆ అమ్మాయిని మోసం చేద్దాం, ఈ ముసలమ్మ దగ్గర మెడలో దొబ్బేద్దాం, ఇలా ఉంటారు చూడు ఈ కన్నింగ్ గాళ్ళు.
హ్మ్.
వీళ్ళందరి దగ్గర నెగిటివ్ ఆరా ఉంటుంది, మన చుట్టూనే ఉంటారు వాళ్ళు. అయితే వాళ్ళతో మాట్లాడినా మనకు ఆ నెగిటివిటీ వచ్చేస్తుంది. అందువల్లనే ఎప్పుడు కూడా మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకోవాలి. కర్ణుడికి ఏమైంది? దుర్యోధనుడితో దోస్తానా చేశాడు. దుర్యోధనుడిని ఏదో మామూలు అనుకున్నాడు పాపం. దుర్యోధనుడు ఎవడు వీడు? కలిపురుషుడు ఏకంగా.
వాడి దగ్గరికి వెళ్ళడం అంటేనే భయం. ఇక్కడ మనకు ఒక దేవాలయం ఉంది, దుర్యోధనుడు కట్టినటువంటి శివాలయం. ఆ ఆలయంలోకి వెళ్ళగానే దుర్యోధనుడు మనల్ని ఆవహించేస్తాడు, కలి యొక్క ప్రభావం మన మీద వస్తుంది. అందుకని భయపడుతూ వెళ్తారు అందరూ. కాబట్టి రియల్గా మనకు జరుగు కనబడుతుంది ఆ దేవాలయం, మనకు తెలుసు అనమాట. ఎవరన్నా వస్తానంటే దమ్ముంటే నేను తీసుకెళ్తా. నెక్స్ట్ రెండవది, ఈ యొక్క నెగిటివ్ గాళ్ళ దగ్గర నుంచి మనం వాళ్ళ సోది మనం వినకూడదు. ఇది ఇది చూసుకోవాలి. ఈ వీటి వల్ల ఏమొస్తుందిరా అంటే మనకి డిప్రెషన్ వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఐఏఎస్ ఎగ్జామ్ రాస్తున్నావు రాస్తున్నావని పాపం సంతోషంగా చెప్తావు. అందరూ ఏమంటారు, నీకు ఐఏఎస్ వస్తుందా, నీకు అంత తెలివి ఉందా, నీకు ఢిల్లీలో ఉండగలుగుతావా, కోచింగ్ సెంటర్కి వెళ్తావా, కోచింగ్ సెంటర్ లేని వాళ్ళు వందల మంది కొట్టిన వాళ్ళు ఉన్నారు, నీకు అంత డబ్బు ఉందా, ఇట్లా అనమాట. ప్రతి దానికి ఎవరైతే మనం ఏ పని అయితే మొదలు పెడతామో వాళ్ళకి అన్నిటికీ అడ్డంకులు పెడతారు చూడు, వాళ్ళంతా నెగిటివ్ వాళ్ళు. సరే సపోజ్ నువ్వు వెళ్తూ వెళ్తూ మీ ఫ్రెండ్ని రా మనము సినిమాకి వెళ్దాం అన్నాం అనుకో, నో నేను రాను అంటది. ఇంకొక చోటకి ఎక్కడికైనా పోనీ గుడికి వెళ్దాం అన్నాం అనుకో, నో నేను రాను అంటది. నువ్వు చూడు ఆ అమ్మాయిని ఎప్పటికైనా టెస్ట్ చేయి, లైఫ్లో ఎప్పుడు వస్తానని అందు శుభం అనేది పలకదనమాట. ఎప్పుడు ఇంక వాళ్ళ బాడీలో శనీశ్వరుడు వచ్చి కూర్చున్నాడు అనమాట. కాబట్టి వీళ్ళని నెగిటివ్ గాళ్ళు అంటారు. కాబట్టి ఇటువంటి వాళ్ళతో వెళితే మనకు నెగిటివ్ వచ్చేసి మనం కూడా డిప్రెషన్కి వచ్చేసి అయ్య బాబాయ్ నేను ఐఏఎస్ రాయలేను, నేను పరీక్షలు పాస్ అవ్వలేను, ఇంతలా పుస్తకం చదువుతావా అంటారు. ఇంక మనం చదవలేం. కాబట్టి ఇవన్నీ కూడా ఒకటి నరదృష్టి నరగో నరగోళ అంటాం. వీటి వల్ల కూడా మనకి నెగిటివ్ వచ్చేస్తుంది. కాబట్టి ఇవన్నీ ఏ ఏ టైముల్లో వస్తాయంటే అర్ధాష్టమం, అష్టమం, తర్వాత elinati shani సమయంలో వస్తారు. ఎక్కడికో పోయిన ఫ్రెండ్స్ బులుక్ మనం కొడతారు, అరే దరిద్రుడిలాగా వచ్చాడు రా బాబు, వీడు వచ్చి నా జీవితాన్ని మార్చేసాడు అంటాం. ఇదే అనమాట.
అవును.
ఇదే వాడిచ్చే తప్పుడు సలహాలతో అయ్యి నువ్వు షేర్లు ఆడంటాడు, సింపుల్గా సలహా. వీళ్ళు ఆడతారు, అబ్బా నా క్లోజ్ ఫ్రెండ్ అని ఆడతారు. అరే నీకు వాడు వడ్డీ ఇస్తే డబల్ వస్తుంది అని చెప్తాడు వీడు, ఇస్తాడు వీడు, మొత్తం పోద్ది. ఈ విధంగా ఇవన్నీ కూడా elinati shani ప్రభావాలన్నమా. సింహరాశి వాళ్ళకి అష్టమ శని గురించి చెప్పుకుందాం. అద్భుతంగా ఉంది వీళ్ళకి, అష్ట కష్టాలు పడుతు పడుతున్నట్టుగా ఉంటుంది. అంటే ఏం చేయాలా, పిల్లల్ని స్కూల్కి కారులో దింపుతారు అమెరికాలో తీసుకెళ్ళి, అది కూడా కష్టమే.
ఓకే.
రోజు తిరుగుడే తిరుగుడు, ఆఫీస్కి కష్టం. ఆఫీస్కి వెళ్ళి ఇలా కూర్చోగానే పిల్లడు మమ్మీ నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాలరా అని ఫోన్ చేస్తాడు. మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ కారు తీసుకొని వెళ్ళాలి.
హాస్పిటల్.
సో మరి అంటే ఒళ్ళుని శ్రమ చేసేలాగా చేస్తాడు. కాబట్టి పనులన్నీ కూడా బ్రేక్స్ అవుతూ ఉంటాయి. అంటే ఉదాహరణకి ఇద్దరు పిల్లలు ఉన్నారనుకో, ఇద్దరు పిల్లల్లో ఒకటికి యూనివర్సిటీ ఆఫ్ నార్త్ కరోలినాలో అప్లై చేసి ఇంకొకరికి స్కూల్ ఆఫ్ నార్త్ కరోలినాలో అప్లై చేశారనుకో, ఒకటికి సీట్ వచ్చేది, రెండో వాడికి వస్తుందా రాదా, రెండో అమ్మాయికి వస్తుందా రాదా అని చెప్పి భయం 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 భయంగా ఉంటుంది. ఇదే అష్టమ అర్ధాష్టమ శని ప్రయోగం. ఇది అయితే వస్తుంది, బాగానే ఉంటుంది, కానీ మనకి ఈ లోపల టెన్షన్ కదా. అలాగే అర్ధాష్టమ శని సంగతి చూద్దాం. ఎవరికి? ధనుసు రాశి వాళ్ళు. అయ్యి బాబాయ్ నేను కోట్ల రూపాయలు తెచ్చి అప్పు చేసి బిల్డర్లు అయ్యానండి బాబు, బిల్డింగ్లు కట్టాను.
హ్మ్.
ఒకనొకప్పుడు నేను అమ్మింది నేను చెప్పిన రేటుకి కొనేశారు, ఇప్పుడు ఎవడో కొనట్లేదంటే ఆడు కూర్చున్న మొగుడు ఎవరు?
హ్మ్.
అర్ధాష్టమ shani.
హ్మ్.
ఆయన అమ్మనివ్వాలిగా. నువ్వు సాఫ్ట్వేర్ వాళ్ళ దగ్గరికి అందరికీ రేట్లు పెంచేశారు, మీరు బిల్డర్లు ఎలా కొంటారు?
అవును. హ్మ్.
కాబట్టి ఈ అర్ధాష్టమ shani ఏం చేస్తాడంటే లేటు చేస్తాడు. అమ్ముడు అవుతాయి, కానీ ఈ లోపల నీ దగ్గర ఉన్నటువంటి వడ్డీ రూపంలో నువ్వు చాలా ఎక్కువ కట్టాలి కదా. నెలకి కోట్ల మీద తెచ్చినప్పుడు లక్షలు వడ్డీలు కట్టేవాళ్ళు ఉంటారు. సో ప్రతి పనిలో బ్రేకు. ఇవి ఎలాగున్నాయంటే తప్పుడు సలహాలు ఇచ్చేవాళ్ళు ఓ పక్క వచ్చేస్తారు. ఇంకా అలా ఉన్నాయంటే అనవసరమైన స్నేహాలు, నువ్వు నాతో స్నేహం చెయ్యాలనుకుంటున్నావా కమాన్ అని చెప్పి వాట్సాప్ల్లో రావడం, ఈడు కెలుక్కోవడం, వాళ్ళు వాట్సాప్లో ఇద్దరు చాటింగ్లు చేసుకుంటారు.
<chuckles> ఓకే. హ్మ్. హ్మ్.
అటు చేసేది మొగోడే, ఈడు మొగోడే, ఈడు అమ్మ అబ్బా అందంగా ఉందని చెప్పి పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు పెద్ద పెద్ద మినిస్టర్లే పడిపోయారు.
ఆ!
పెద్ద వాళ్ళు ఆఫ్టర్ ఆల్ మామూలు మనుషులు అంటే వాళ్ళు అసలే నైజీరియా వాళ్ళు రెడీగా ఉన్నారు, సౌత్ ఆఫ్రికా వాళ్ళు అంతా పెద్ద ఫ్రాడ్ గాళ్ళు వాళ్ళు. అబ్బా I love you అని పెట్టగానే ఈడు ఫుల్ ఖుషి అయిపోతాడు. అక్కడ ఏంటది మగోడు పంపుతున్నాడు. తర్వాత చెప్తాడు నేను నీకు కానుక పంపుదాం అనుకుంటున్నాను, నేను నీకు నువ్వు ఇది పంపు అది ఇది అని ఇలా వాడిని వీడిని గుండు గీసేస్తాడు.
<laughs> ఆ!
ఇదంతా అర్ధాష్టమ శనిలో జరుగుద్ది.
ఓకే.
కాబట్టి ధనుసు రాశి వాళ్ళందరూ గుండ్లు గీయించేస్తుంది అనమాట, అందులో డౌటే లేదు.
ఆ!
కాబట్టి వాళ్ళ దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఇక elinati shani, మకర రాశి వాళ్ళు తప్పించేసుకున్నారు elinati shani, అంటించేశారు. ఎవరికి? మనకి కుంభరాశి వాళ్ళకి అంటించి పడేశారు. ఈ కుంభరాశి వాళ్ళకి పరువులు ఏమండి బాబు, నాలుగు ఇల్లులు ఉండేవి, ఒక ఇల్లు అమ్మేశాను, ఓ స్థలం అమ్మేశాను, ఏంటో పనులు వస్తాయా రావో, అసలే చిట్టి పాటలు పెట్టాను, ఆ చిట్టి పాటలు పా పాట ఇచ్చేశాను, ఇచ్చేస్తే వాడు కట్టట్లేదు. ఆ తర్వాత నేను ఒక బిల్డింగ్ ఒకరికి ఇంటీరియర్ డెకరేషన్ చేశాను, ఆ యజమాని ఇవ్వట్లేదు, ఎలాగండి? ఇలాంటి బాధలు వచ్చేవంతా కూడా కుంభరాశి వాళ్ళకి వస్తాయి. పనుంటే డబ్బులుండవు, డబ్బులుంటే వర్కర్స్ ఉండరు, వర్కర్స్ పనులు డబ్బులు పోగేసుకొని పని చేస్తే వాడు చేంజ్ చేసుకున్న యజమాని గాడు పెండింగ్ పెట్టేస్తాడు, ఏదో రకంగా మెంటల్ టెన్షన్లు పెట్టేస్తారు.
హ్మ్.
చుట్టాలు వీళ్ళకి రమ్మంటారు, పాపం వీళ్ళకి చుట్టాలంటే ఇష్టం కుంభరాశి వాళ్ళకి, వెళ్తారు. పెళ్ళికి రెండు రా మొగుడా అంటే వీళ్ళు పెళ్ళికి వెళ్ళి రావచ్చు కదా, అక్కడికి వెళ్ళి పెళ్ళికి మీ కాళ్ళు కడుగుతాను అని చెప్పేసి వాళ్ళకి నీ అమ్మాయి చాలా బాగుంది అమ్మ, నీకు పెళ్ళికి నేను డబ్బులు ఇస్తానని చెప్పేసి ఒక నాలుగు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి వాళ్ళ పిన్ని కూతురుకు ఒకడు హైటెక్ సూర్య అని ఒకడు ఉన్నాడు చెప్పాడు. చెప్తే సరే కదా పిన్ని కూతురే కదా ఇస్తానన్నాడు, చెల్లె వద్దని ఇస్తానంటే సరే అన్నారు.
హ్మ్.
అంటే హైటెక్ సిటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తాడు కాబట్టి హైటెక్ సూర్య అంటాం వాడిని.
హ్మ్.
వాడు ఏం చేశాడు, లాస్ట్కి ఇస్తానంటే సరే అన్నాడు. అన్న తర్వాత ఇవ్వలేదు. వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మతో చెప్తే నాలుగు లక్షలు ఇచ్చేస్తావా, ఏదో ఒక లక్ష ఇస్తానని చెప్పు అనగానే ఆ పిన్ని మొగుడు క్రిమినల్ వాడు. వాడు ఏం చేశాడు, నాలుగు లక్షలు ఇవ్వకపోతే వీడిని థ్రెటన్ చేద్దామని వాడి పెళ్ళం చేత పాయిజన్ మింగించాడు.
ఓహ్!
అది నిజంగా ఊరికనే జడిపిద్దామని, నిజంగానే చచ్చిపోయింది.
ఆ!
నిజంగానే చచ్చిపోతే ఆ కేసు వీడు పాపం ఈ హైటెక్ సూర్యగాడి మీద కేసు ఫైల్ అయిపోయింది. ఆ కేసు నుంచి అప్పుడు కోర్టుకు తీసుకెళ్ళి నేనే చేయించింది, సి పద్మనాభరెడ్డి గారు మా గురువు గారి దగ్గర తీసుకెళ్ళి ఆ కేసు అంతా ఉమామహేశ్వరరావు లాయర్ గారు చేశారనమాట. ఈ విధంగా ఉంటుందమ్మా. అంటే మామూలు పుణ్యానికి పోతే పాపాలు అడ్డు అడ్డొచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇది ఇది కుంభరాశి వాళ్ళకి జరిగేది. ఇక మీనరాశి వాళ్ళ సంగతి చూద్దాం. మీనరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా elinati shani దర్జా అనమాట. మీనరాశి అంటే ఏ ఖమాన్ అని చెప్పేసి బంధువులు ఖమాన్ అని చక్కగా పార్టీలు, విందు వినోద కార్యక్రమాలు, ఖమాన్ భీమవరం వెళ్తారు సంక్రాంతి కోడి పందాలు ఖమాన్ కాసేయండి కాసేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఎస్ బెట్టింగ్ యాప్స్ అవి అన్నీ పాపం అన్నీ ఆడేస్తారు.
<chuckles>
ఏమన్నా అంటే లేకపోతే ఇదిగో ఎవరో వేణుస్వామి చెప్పాడు, లేకపోతే ఒక జ్యోతిష్కుడు చెప్పాడు గెలిచేస్తామన్నాడు అని చెప్పేసి ఆడేశారు, మొత్తం పోయింది.
హ్మ్.
సో మీనరాశి వాళ్ళకి ఎగ్జాక్ట్గా జరిగిన సంగతి చెప్తున్నా.
మీనరాశి వాళ్ళకి.
పాపం వాళ్ళకి ఆస్తి ఈ జ్యోతిష్కుల వల్ల, ఈ ప్రబుద్ధుల వల్ల, వాళ్ళు చెప్పినటువంటి ప్రవచనాల వల్ల ఈ పార్టీ జగన్ గారు గెలుస్తాడనో లేకపోతే ఇంకోటనో ఏదో అట్లా చెప్పబట్టి కోడి పందాలు కాసేసుకొని వీళ్ళు పందాలు కాసేసుకొని పోగొట్టేసుకున్నారు.
హ్మ్.
ఎక్కువగా మానిటరీ లాస్ అనేటటువంటిది ఈ యొక్క రాశి వారికి జరిగిందనమాట. మీన రాశి వారికి అది జరుగుద్ది ఏలినాటి శనిలో.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇకపోతే మేషరాశి వాళ్ళు వీళ్ళు వీళ్ళేంటి ఫారిన్ వెళ్ళాలా ఫారిన్ వెళ్ళాలా అని ఉంటుంది. ఫారిన్ వెళ్తారు. ఫారిన్ వెళ్ళేసి ఇక్కడ వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులే కాకుండా పాస్పోర్ట్లు పోవడము, లేకపోతే అనుకున్నవి యాక్సిడెంట్లు అవ్వడము, ఇలాంటివన్నీ కూడా elinati shani ప్రారంభంలో జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క అర్ధాష్టమ అష్టమ elinati shani సమయాలలో ఏమని చెప్పబడిందంటే పొంగు శని, మంగు శని, తొంగు శని అని చెప్పబడి ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఏలిన మేషరాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు వచ్చిన యాక్సిడెంట్స్, ఇప్పుడు ఉదాహరణకి మొన్న పాస్పోర్ట్ అప్లై చేయడానికి వెళ్ళారు.
హ్మ్.
పాస్పోర్ట్ అప్లై చేయడానికి వెళితే వాడు పాస్పోర్ట్ వాడు ప్రాబ్లమ్స్ అడుగుతాడు కదా, ఎవరు who are you అని అడుగుతాడు కదా.
హ్మ్.
అంటేనా వాళ్ళ వాడి వాడిదేంటి ఎక్కువ అమౌంట్ వస్తేనే వాడు రాగలుగుతారని నమ్ముతాడు వాడు. నాకు పది లక్షల ఆదాయమే ఉందని చెప్తే ఎందుకు రానిస్తాడు వాడు? నమ్మడు వాడు. కాబట్టి మళ్ళీ వీళ్ళు పది లక్షలు సంవత్సరానికి వస్తే వీళ్ళు ఏం వెళ్తారు ఏమొస్తారు అని చెప్పేసి పాస్పోర్ట్ డినై చేసేస్తాడు. ఈ విధంగా రిజెక్ట్ చేసేస్తాడు. ఈ విధంగా ఇలాంటి ప్రాక్టికల్ ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాలు లా లా నష్టాలు. అలాగే కాంట్రాక్టులు చేస్తారు కదా, ఆ కాంట్రాక్టులు చేస్తే ఆఫీసర్లు బిల్లులు రాయాలిగా, ఈ రాయరు, సంతకాలు పెట్టరు. ఉండాలి కదా గవర్నమెంట్లో డబ్బులు ఉండాలి కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్ని స్కీమ్స్ అనౌన్స్ చేశారు, మాకు డబ్బులు ఉండాలి కదా.
అవును.
మళ్ళీ ఆర్టీసీ వాళ్ళు పెద్ద పుడుంగాళ్ళ మేము స్ట్రైక్ చేస్తాం మేము స్ట్రైక్ చేస్తాం మేము డబ్బులు ఎక్కడ ఉన్నాయి అసలు స్ట్రైక్ చేసినా సరే.
హ్మ్.
సో ఈ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఈ రాశుల వారికి వస్తాయి. మిగిలిన రాశుల వాళ్ళందరూ హ్యాపీ అనమాట. అంటే ఏలినాటి శనిలో అప్పుడు మరి పరిహారాలు ఏం చేసుకోవాలి, వీటి నుంచి తప్పించుకోవాలంటే ముఖ్యంగా పేద ప్రజలకి సహాయం చేయాలి.
హ్మ్. ఓకే.
వీళ్ళన్నీ ఫ్రీ కావాలా, అన్నీ ఫ్రీ కావాలా, అన్నీ ఫ్రీ కావాలా అంటాడు.
<chuckles> హ్మ్.
అన్ని కోటీశ్వరులు కోటీశ్వరులు కూడా గర్భ దరిద్ర బుద్ధులు వచ్చినాయి. వీళ్ళంతా ఎలా తయారైపోయారంటే లేనివాడు మోసాలు చేసుకొని బతుకుతున్నాడంటే వాడి దరిద్రం వాడిది, వీళ్ళకేం పోయే కాలం డబ్బున్న వాళ్ళకి మోసాలు చేస్తారు, ఇవి చేస్తారు, అవి చేస్తారు.
హ్మ్.
పోనీ చేస్తే చేసుకున్నారు, సంపాదించుకున్నారు అనుకుందాం. పేదవాళ్ళకి ఇవ్వడానికి చేతులు రావమ్మా.
పేదవాళ్ళకి ఎంత దాచుకుంటే అంత పోతారు వీళ్ళు. పే మనుధర్మశాస్త్రం క్లియర్గా చెప్తుందమ్మా, టెన్ పర్సెంట్ నీకు ఉద్యోగం ఉన్నా లేకపోయినా టెన్ పర్సెంట్ నువ్వు పేదవాళ్ళకి దానం చేయాలా, వికలాంగులకు దానం చేయాలా, తర్వాత పేదవాళ్ళ అవసరాల్లో ఉన్న వాళ్ళకి దానం చేయాలా, అనాథలకు దానం చేయాలా, సాధువులకు దానం చేయాలని. ఏదో సంవత్సరంలో ఒకసారి ఒక వంద రూపాయలు చేసి దానం, అబ్బా మేము దానాలు చేస్తామండి, మేము దానాలు చేస్తామండి, మా మీరు మాత్రం ఫ్రీగా జాతకాలు చెప్పండి, మీరు మాత్రం ఫ్రీగా ఇది చేయండి అంటారు, సర్వీసెస్ ఇమ్మంటారు. అంటే అక్కడ దానాలు లేకపోతే ఇప్పుడు జ్యోతిషం అనేది ఎందుకు చూపించుకుంటారు, జాతకాలు అనేవి ఎందుకు చూపించుకుంటారంటే సూచనప్రాయంగా తెలుస్తుంది, అయ్యో ఈ టైం బాగాలేదు, ఈ ఈ గ్రహాలు ఇలా చేసుకోవాలని.
అవును.
లక్ష రూపాయలు నకిలీగాళ్ళకి ఇచ్చి నాలుగు లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు పెట్టి హోమాలు చేయించుకుంటారు, పూజలు చేయించుకుంటారు. వాటి వల్ల వాటి ఫలితం ఎవడిస్తాడు? బోల్డు మంది చేయించుకున్న వాళ్ళు ఉన్నారు, కాళహస్తి గుళ్ళోకి వెళ్ళి చేయించుకున్న వాళ్ళు ఉన్నారు, ఫలితం లేదు కాలసర్పదోషానికి. ఏ మో మోపిదేవి గుడికి వెళ్ళి చేయించుకున్న వాళ్ళు ఫలితాలు లేని వాళ్ళు వందల మంది ఉన్నారు. తిరుపతి బాలాజీకి వెళితే అందరూ ఇళ్ళు సొంత ఇళ్ళు ఉన్నాయా? బా బాలాజీ అనుగ్రహిస్తాడా? ఇవన్నీ జరగవు. కాబట్టి దీంట్లో ఏంటంటే వీళ్ళు ఏం చేయాలంటే చక్కగా పేదవాళ్ళకి దానం చేయాలి. ఆ ఫలితం ఇచ్చేది ఎవడు? గురువిస్తాడు.
ఓకే గురుగారు.
ఆ గురువు ఆ గురువుకి తాను పెట్టిన ఒక స్వామి వివేకానంద ఇస్తాడు, ఒక శంకరాచార్యుల వారు ఇస్తాడు, ఒక ఆనందమూర్తి ఇస్తాడు, ఆనంద మార్గ ప్రపౌండర్, ఒక స్వామి వివేకానంద, ఒక పరమహంస యోగానందుల వారు. ఇలాంటి గురువులు ఆశీర్వదిస్తే వాళ్ళ ఐడియాలజీ ప్రకారం వాళ్ళు పెట్టినటువంటి ఆశ్రమాల్లో అనాథ పిల్లల్ని చదివించి, సాధువులను చదివించి, మంచి ధర్మంగా మనకు అవసరాలకు వచ్చిన స్టూడెంట్స్ని చదివించి వాళ్ళకి అవన్నీ కొనిపెట్టి ఇవన్నీ చేస్తే వాళ్ళకి వస్తాయి. ఏమీ లేకుండా నేను లక్షలు పెట్టి పూజ చేస్తానంటే దేవుడిస్తాడా? బాలాజీ ఇచ్చాడా? I'm questioning now. Tirupati కొన్ని లక్షల మంది, కోట్ల మంది తిరుపతి వెళ్ళారు. అందరికీ సొంత ఇళ్ళు ఉన్నాయా? అందరూ ఆఫీసర్లు అయ్యారా? అందరికీ బాలాజీ స్వామి కలియుగ దేవుడే కదా వెంకటేశ్వర స్వామి. ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి మాత్రమే ఇస్తాడు. అలాగే కాళహస్తి కాళహస్తీశ్వరుడు ఇస్తాడా? కాళహస్తీశ్వరుడు కాలసర్పదోషం అందరికీ చేయించుకుంటారు, కానీ ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే అయ్యింది. కొన్ని వందల మంది కాలసర్ప దోషాలు ఉన్నాయి, ఏమీ తగ్గలేదు, టైపీమని పోయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
కాబట్టి కా అది వదిలేసాయి. మోపిదేవి గుడి, అక్కడ రకరకాల పూజలు, సర్ప పూజలు, స కాలసర్ప పూజలు, ఈ పూజలు ఆ పూజలు అని చేయించారు. తగ్గినయ్యా, పెళ్ళిళ్ళు అయినయ్యా, ఎక్కడో కొంతమందికి అవ్వచ్చు, టెన్ పర్సెంట్ వదిలేసాయి.
లేదు.
The rest of the people కుజ దోషాల్లో చెప్పబడినాయి, సర్పదోషాల్లో చెప్పబడినాయి, కాల సర్పదోషాల్లో చెప్పబడినాయి. అవ్వ ఒకే ఒక మార్గం వల్ల అవుద్ది, గురు కృప వల్ల అవుద్ది. ఆ గురు కృప ఎప్పుడు వస్తుందంటే పేదవాళ్ళకి దాన ధర్మాలు ఇవన్నీ కూడా చేసుకోవాలి, సాధువులకి, అనాథ పిల్లలకి, వికలాంగులకి. ఇదమ్మా, ఇది చేసుకుంటే సరిపోతుంది.
Thank you గురుగారు.
Thank you అమ్మ.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారితో కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.